Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మా ఊర్లో వచ్చి కందుకూరులో ఇలా పూజలు అయితే హోమాలు అన్నీ ఎవ్రీ ఫిబ్రవరిలో చేస్తారనమాట. బ్రహ్మంగారి స్వామి కళ్యాణం కూడా చేస్తారు. అండ్ 3 డేస్ అయితే మాత్రం సూపర్గా చేస్తారు. అన్ని దేవుడికి అభిషేకాలు, కుంకుమ పూజలు అన్నీ కూడా, హోమాలు అండ్ అన్నదానం అన్నీ కూడా ఉంటాయన్నమాట. అండ్ అంటే ఇప్పుడు నేను వెళ్ళడానికి కుదరలేదనమాట. సుశాంత్కి ఎగ్జామ్స్ ఉన్నాయి. అది కాక మొన్న ఫెస్టివల్కి వెళ్ళాం కదా, మళ్ళీ వెంటనే వెళ్ళడం కొంచెం కష్టం అవుతుంది కదా, సో అందుకని వెళ్ళలేకపోయాను. అండ్ వెళ్ళలేకపోయినందుకు కూడా బాధపడుతున్నాను. సో ఇంట్లో ఈరోజు ఏంటంటే ఇంకా దేవుడికి పొంగలైనా పెట్టుకుందామని చెప్పి ఇంట్లో పొంగల్ పెడదామని అనుకున్నాను. ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే పొంగల్ పెడుతున్నాను. అండ్ పొంగల్ పెడుతూ మీతో కూడా వీడియో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఇలా పసుపు అంతా పూసేసేసి కుంకుమ పెట్టేశాను. అండ్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసాను. అండ్ ఇప్పుడు నేను 5 పిడికిళ్ళు, చిన్న చిన్నగా 5 పిడికిళ్ళతో బియ్యం అయితే నానబెట్టుకున్నాను. అంటే 5 పిడికిళ్ళు అనగా నాకు చిన్న గ్లాస్ వచ్చేలాగా, అంటే ఎవరూ తినరు కదా, అండ్ ఎవరికి కూడా నేను పంచను కాబట్టి ఇంట్లో కోసమే కాబట్టి కొంచెం అయితే చేశాను, ప్రసాదం చేయాలనుకున్నానని. అండ్ శనగబేడలు అండ్ బియ్యం అయితే నేను నానబెట్టేశాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. అండ్ బెల్లం అయితే దంచేసి పెట్టేసుకున్నాను. అండ్ యాలకులు 2 అండ్ మిరియాలు ఒక 4 దంచి పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు పాలన్నీ పొంగుర వచ్చేదాకా చూద్దాము. అండ్ ఇప్పుడు వచ్చి నేను జీడిపప్పు ద్రాక్షని వేయించుకుందామని చెప్పి నెయ్యి అయితే వేస్తున్నాను. అండ్ నెయ్యి హీట్ అయ్యాక ఇప్పుడు ద్రాక్ష, ఎండు ద్రాక్ష అండ్ జీడిపప్పు అయితే వేసేసి వేయిస్తున్నాను అనమాట నేను. అండ్ పాలైతే పొంగు రాబోతున్నాయి. అండ్ ఈ లోపు ఇవైతే వేగిపోయినాయి కాబట్టి ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. అండ్ పాలైతే పొంగొచ్చాక పాలు కూడా పొంగొస్తున్నాయి కదా, పొంగొచ్చాక ఇంకా మనం ఏదైతే నానబెట్టుకున్నామో బియ్యము, శనగబేడలు, పెసరపప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ శనగబేడలు, బియ్యమే వేస్తున్నాను.
అండ్ కొన్ని టైమ్స్ మనకి మన ప్లేసెస్కి వెళ్ళి విజిట్ చేసి పూజ చేసుకునే ప్రాప్తి కొన్ని టైమ్స్లో మనకు దొరకదు కాబట్టి ఉన్నదాంతోనే అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా ఇంట్లోనే ఇలా చేసుకొని దండం పెట్టుకుంటే అట్లీస్ట్ కొంచెం మనశ్శాంతిగా అనిపిస్తుంది కదా. అండ్ ఇంతకు ముందు అయితే మేము ఒక 2 ఇయర్స్ బ్యాక్ కళ్యాణంలో కూడా కూర్చున్నామన్నమాట అక్కడ. అండ్ మనము బియ్యము బాగా ఉడికాకనే బెల్లం వేయాలి. బెల్లం వేసామంటే ఇంకా బియ్యం ఉడకదు కదా. సో ఉడికిందో లేదో చూసుకొని అప్పుడు మాత్రమే బెల్లం వేయాలి. అండ్ ఇప్పుడైతే ఉడికిపోయిందనమాట. ఉడికిపోయాక నేను యాలుకలు మిరియాలు అయితే దంచిపెట్టేశాను కదా, దంచిపెట్టినవి వేసేసాను. అండ్ బెల్లం కూడా దంచిపెట్టింది వేసేస్తున్నాను అనమాట. బెల్లం మరీ మీ పౌడర్ పౌడర్గా ఏం దంచక్కర్లేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా వేడికి అది కరిగిపోతుంది అనమాట. మరీ గడ్డలుగా కాకుండా మరీ స్మూత్ పౌడర్ కాకుండా మామూలుగా దంచేసి వేసేసుకుంటే స్మూత్గా అయిపోతుంది. అండ్ ఏంటంటే సేమియా పాయసం ఇవన్నిటికన్నా కూడా పులిహార అన్నిటికన్నా కూడా బ్రహ్మంగారి స్వామికి పొంగల్ అంటే ఇష్టం అనమాట. అందుకే నేనైతే పొంగలి తీసుకున్నాను. మా కులదేవుడు అనమాట బ్రహ్మంగారి స్వామి. అండ్ ఇప్పుడైతే మాత్రం బెల్లం అంతా కరిగాక మనము ఆఫ్ చేసేసుకోవడమే. అండ్ నేనైతే ఇలా చిన్న బౌల్లోకి అయితే తీసుకున్నాను. అండ్ నిన్న పూజ చేసేసాక ఈ పూలన్నీ ఉన్నాయి కదా, పూలన్నీ కూడా మార్చేసి క్లీన్ చేస్తున్నాను అనమాట అంతా కూడా. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. Thank you for watching this video and keep supporting me. Thank you. Bye bye.